సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆమెకి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి ఇంటింటికెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలు పంపిణీ చేస్తూ వీపీఆర్ దంపతులు చేసిన సేవా కార్యక్రమాలను ప్రజలకి తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం నీలిమారెడ్డి టీడీపీ నాయకులు N3 NEWS తో మాట్లాడారు.
ఇందుకూరుపేట పల్లిపాడు గ్రామంకి రావడం జరిగింది ప్రచారం కోసం. ఇక్కడ ప్రతి ఒక్కరిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించమని కోరడం జరిగింది. మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగా గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ స్పందన చాలా బాగుంది. ఇక్కడ వెంకటరమణన్న, రవీందర్ రెడ్డి అన్న, ఏడుకొండలన్న, శ్రీనివాసులన్న, సుబ్రహ్మణ్యం అన్న, రవన్న, గిరన్న వీళ్ళందరూ స్వాగతం చాలా ఘనంగా చేశారు. మా తోటే తిరుగుతూ ప్రతి ఇంటికి వస్తున్నారు. సైకిల్కే ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించమని.
ఈరోజు తెలుగుదేశం ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రశాంత్ రెడ్డి గారి పాప వారి కుమార్తె నీలిమారెడ్డి గారు ప్రచారంలో భాగంగా మేమందరం కలుసుకొని ఇంటింటి ప్రచారం జరుగుతుంది. వారికి పల్లిపాడు గ్రామ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికి ఇంటింటికి వారిని తిప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా నీటి సమస్య ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు మోటార్లు పంపించిన సెక్రటరీ గారు ఇప్పుడు కోడుంది పెట్టేదానికి లేదన్నారు. మంచినీటికి కూడా వాళ్ళు అడ్డం పడుతున్నారు. ఇదే విధంగా పొల్లుగట్ట సమస్య ఒకటి ఉంది. ఈ సమస్యని ఇంతకుముందు కూడా తీసుకుపోయి ఉన్న వాళ్ళ దగ్గరికి ఈ ఏరు వచ్చినప్పుడల్లా అరిచేతిలో ప్రాణం పెట్టుకొని భయం గుప్పెట్లో పెట్టుకొని కాపురాలు చేస్తున్నారు పల్లిపాడు గ్రామవాసులు, ప్రజలు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎక్కడికి పోయినా ఇదే అడుగుతారు. కాబట్టి ఇది ఒక సమస్య ఉంది. గతంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ మెంబర్గా ఉండేటప్పుడు మన పల్లిపాడుని దత్తత తీసుకొని చాలా కార్యక్రమాలు డెవలప్మెంట్ చేశారు. రోడ్లు, శ్మశానానికి వాటికి పోతే రో ఏటి దగ్గర చాలా రోడ్లు ఇబ్బందిగా ఉండేటప్పుడు వేశారు. వాటర్ ట్యాంక్ బీసీ కాలనీలో గాంధీ మహా మహాత్మా గాంధీ కాలనీలో వాటర్ ట్యాంక్ కట్టించారు, వారి నిధులతోనే చేశారు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనకి ఎంపీగా వాళ్ళు పోటీ చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు ఎం ఎమ్మెల్యేగా చేస్తున్నారు. వాళ్ళిద్దరూ పల్లిపాటిని బ్రహ్మాండంగా మన నియోజకవర్గాన్ని ఎప్పుడు లేని ఎనలేనట్టుగా యాభై సంవత్సరాల నుంచి, నాకు డెబ్బై రెండు సంవత్సరాల వయసు, యాభై సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నాను. ఏ ఎమ్మెల్యే చేయలేనట్టుగా కూడా ఇప్పుడు ముందుకు వచ్చి వాళ్ళు గవర్నమెంట్లో నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, సొంత నిధులు ఉపయోగించడంలో కానీ అనేక కార్యక్రమాల్లో ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా రాష్ట్రంలోనే తీర్చిదిద్దేటట్టుగా చేస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.